Hi friends, welcome back to our channel @SweetyNaniVlogs. ఈరోజు మన వీడియో స్పెషల్ ఏంటంటే బగారా రైస్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా బగారా రైస్ చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: రైస్, గీ, ఆయిల్, జీలకర్ర, యాలకులు, బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, మిరియాలు, సాల్ట్, జింజర్ గార్లిక్ పేస్ట్, పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, పుదీనా. ఇంగ్రీడియంట్స్ చూసారు కదా, బగారా రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బ్యాండీ పెట్టుకొని 2 spoons oil, 2 spoons ghee add చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 లేదా 3 పచ్చిమిర్చి చీలికలు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత బిర్యానీ ఆకులు, ఇందాక చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వన్ బై వన్ వేస్తూ కలుపుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయినాక ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకొని జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని లైట్గా కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోవాలి. అంతా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 4 గ్లాసెస్ ఆఫ్ రైస్కి 8 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి, టేస్ట్ తగినంత చూసుకొని. మూత పెట్టేసి 5 టు 6 మినిట్స్ వరకు వాటర్ బాయిల్ అవ్వాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని ఆ బాయిల్ అవుతున్న వాటర్లో యాడ్ చేయాలి. రైస్ అంతా వేసుకున్నాక లైట్గా కొత్తిమీర, పుదీనా గార్నిష్ చేయాలి. 10 మినిట్స్ అలా ఉంచేస్తే వేడి వేడి బగారా రైస్ రెడీ. మీకు ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే please like, share and subscribe my channel. Don't forget to click the bell icon. Thanks for watching. See you in next vlog.